మన Prabhas Nag Ashwin కాంబినేషన్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేస్తున్న kalki సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 6 రోజులైతే కంప్లీట్ చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే బ్లాక్ బస్టర్ టాక్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు దిమ్మ తిరిగే కలెక్షన్స్ సాధిస్తోంది. అంతేకాకుండా బీసీ సెంటర్స్ లో మండే రోజు ఆల్మోస్ట్ అన్ని సింగిల్ థియేటర్స్ లో హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి అంటే మామూలు విషయం కాదు. బాహుబలి సినిమా తర్వాత వర్కింగ్ డేస్ లో ఈ రేంజ్ లో కలెక్షన్స్ రావటం అది కూడా మన Prabhas కి మాత్రమే సాధ్యమైంది. 4 రోజుల ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర 500 కోట్ల మార్క్ ని టచ్ చేసిన ఈ సినిమా ఐదవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర 600 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసింది. చాలా ఏరియాల్లో బాహుబలి రికార్డుల్ని సైతం బ్రేక్ చేసి Prabhas kalki సినిమాతో మరోసారి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర నెంబర్ 1 స్టార్ అయ్యారు. ముఖ్యంగా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా 5 రోజుల్లోనే 100 కోట్లకు పైగా నెట్ కలెక్షన్లు సాధించడంతో ఈ సినిమాకి హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా తిరుగు లేదనే చెప్పాలి. నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా హాలీవుడ్ మూవీస్ కి పోటీ ఇస్తూ ఇప్పటికే 12 మిలియన్ల రేంజ్ లో కలెక్షన్స్ అయితే సాధించేసింది. భారీ అంచనాలతో రిలీజ్ అయిన బాహుబలి సినిమాకి కూడా ఈ రికార్డులు అయితే సాధ్యం కాలేదు. kalki సినిమా క్రియేట్ చేసిన ఆల్ టైమ్ రికార్డ్స్ లో 4 రోజుల వరకు ఏరియాల వారీగా కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే ఒక్క నైజాం ఏరియాలోనే 58 కోట్లు, అంటే కేవలం నైజాం ఏరియాలోనే కేవలం 4 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. ఇంకా సీడెడ్ లో 12.92 కోట్లు, ఉత్తరాంధ్రలో 12.96 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 7.89 కోట్లు, వెస్ట్ గోదావరిలో 5.72 కోట్లు, గుంటూరులో 7.46 కోట్లు, కృష్ణా జిల్లాలో 6.99 కోట్లు, నెల్లూరులో 3.76 కోట్లు. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 120 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా 200 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ సాధించింది. కర్ణాటకలో 17.76 కోట్లు, తమిళనాడులో 10.66 కోట్లు, కేరళలో 5.96 కోట్లు, హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర 60 కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 4 రోజుల్లోనే 67 కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర 4 రోజుల్లో 280 కోట్ల షేర్ ని 570 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇంకా ఐదవ రోజు ఈ cinema world wide box office దగ్గర 40 కోట్ల రేంజ్ లో షేర్ ని 82 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ సాధించింది. మండే రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ 80 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయంటే Prabhas క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. కేవలం 5 రోజుల్లోనే kalki సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 600 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసింది. ఇంకా ఆరవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 75% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం kalki సినిమా 6 రోజుల్లో 700 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశాలున్నాయి. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 386 కోట్ల షేర్ నైతే సాధించాలి. కేవలం 5 రోజుల్లోనే 310 కోట్ల షేర్ ని సాధించేసింది కాబట్టి మరో 1 వీక్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ఏ రేంజ్ లో కలెక్షన్స్ వచ్చాయో అదే రేంజ్ లో హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని ఐదవ రోజు నుంచి kalki సినిమా షేక్ చేస్తోంది. ఫైనల్ బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా కలెక్షన్స్ ఊహించడం కూడా కష్టమే అని సినీ వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశాయి. ఫైనల్ బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.